Hi friends, welcome to my channel. ఈరోజు స్టోరీలోకి వెళ్ళినట్లయితే దాసు అయితే శ్రీమన్నారాయణ దగ్గరికి వచ్చి, నేను మీకు ద్రోహం చేశాను, మీరు నేను చెప్పిన విషయం చెప్పిన తర్వాత నన్ను అసలు మీరు క్షమించరు అని చెప్పి దాసు అయితే శ్రీమన్నారాయణతో దశరథతో అంటాడు. నువ్వు అసలు ఏం చేశావు, నువ్వేం తప్పు చేశావు, నువ్వు అసలు ఎవరి గురించి మాట్లాడాలనుకుంటున్నావు అని దశరథ అంటే, ఎవరి గురించి కాదు జ్యోత్స్న గురించి అని చెప్తాడు. జ్యోత్స్న గురించా? జ్యోత్స్న ఏం చేసింది? నువ్వు ఇప్పుడు కాశీ గురించి మాట్లాడతావేమో అనుకున్నాను, కానీ జ్యోత్స్న గురించి అంటున్నావేంటి? అయినా జ్యోత్స్న చేసిన దానికి నిన్ను క్షమించకపోవడం ఏంటి? నువ్వు అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు అని దశరథ అయితే అంటాడు. అది నేను చెప్పిన తర్వాత మీరు నన్ను క్షమించాలి, అది ఏంటో కాదు అని చెప్పి అంటాడు. అంతలోకే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే, ఏంటి ఇప్పుడు ఈ దాసు నిజం చెప్పేస్తాడా, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది. గ్రాని అయితే చెప్పొద్దు దా దాసు, చెప్పొద్దు చెప్పొద్దు, జ్యోత్స్నకి అన్యాయం చేయొద్దు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలోకి అక్కడికి దీప అయితే వస్తుంది. అమ్మగారు పడుకున్నారు అని చెప్పి దీప అయితే అక్కడికి వస్తుంది. వచ్చావా దీపారా, ఇప్పుడు నేను చెప్పే విషయం అయితే ముఖ్యంగా నువ్వే వినాలి అని చెప్పి దాసు అంటాడు. ఏం చెప్పబోతున్నారు, నేను ఏం వినాలి అని చెప్పి దీప అంటుంది. చెప్పేదైతే వినండి, అందరూ శ్రద్ధగా వినండి అని చెప్పి దాసు అంటాడు. అసలు నువ్వు ఏం చెప్పబోతున్నావో ముందు చెప్పు, నాంచి నాంచి నాంచుతున్నావు అని చెప్పి అనడంతో దశరథ సరే చెప్తున్నాను, నేను ఇప్పుడు చెప్పే విషయం ఇప్పుడు జరిగిన విషయం గురించి కాదు, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన విషయం గురించి చెప్తున్నాను అని అంటాడు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన విషయం గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు, ఏం చెప్తున్నావు అంటే, అది జ్యోత్స్న పుట్టినప్పటి నుంచి జరిగిన విషయం అయితే చెప్తున్నాను అని అంటాడు. జ్యోత్స్న పుట్టినప్పుడు ఏం జరిగింది? జ్యోత్స్న పుట్టినప్పుడు జ్యోత్స్న పుట్టినప్పుడు నేను ఒక పాపం అయితే చేశాను. జ్యోత్స్న పుట్టినప్పుడు నువ్వేం పాపం చేశావు అని దశరథ అనటంతో, అది జ్యోత్స్న పుట్టినప్పుడు జ్యోత్స్న కాదు సుమిత్ర వదినికి పుట్టింది దీప అని చెప్పి చెప్తాడు. దీప సుమిత్ర వదినికి పుట్టడం ఏంటి, జ్యోత్స్న పుట్టినప్పుడు అంటావేంటి, నువ్వేం చెప్తున్నావు నీకు అర్థమవుతుందా అనటంతో, సుమిత్ర వదినికి పుట్టిన కూతురు, అసలైన కూతురు, కన్న కూతురు దీప, జ్యోత్స్న కాదు అని చెప్పి దాసు అయితే చెప్పేస్తాడు. అందరూ అయితే షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు చెప్పింది నిజమా? ఎందుకు జరిగింది ఇలా, ఎలా జరిగింది, ఎందుకు అలా చేశారు అని చెప్పి దశరథ అనటంతో, అలా చేసింది ఎవరో కాదు మా అమ్మ అని చెప్పి అంటాడు దాసు. అమ్మ జ్యోత్స్నని అక్కడి నుంచి తీసుకువచ్చి దీపనైతే బయటకు తీసి పారేసింది, నేనైతే ఆ బిడ్డని బస్టాండ్లో అయితే వదిలేశాను అని చెప్పి దాసు అయితే అంటాడు.
జ్యోత్స్న మరి ఎవరి కూతురు అంటే జ్యోత్స్న ఎవరి కూతురో కాదు, జ్యోత్స్న నా కన్న కూతురు అని చెప్పి దాసు అంటాడు. మరి బస్టాండ్లో వదిలేసిన కూతురు ఎవరంటే బస్టాండ్లో వదిలేసిన కూతుర్ని దీప వాళ్ళ నాన్న తీసుకువెళ్ళి పెంచుకున్నాడు అని చెప్పి దాసు అయితే చెప్తాడు. అందరూ అయితే షాక్ అయ్యి తర్వాత దీపనైతే చూస్తారు. జ్యోత్స్నను కూడా చూస్తున్నట్టుగా కోపంగా చూస్తారు. నెక్స్ట్ ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.